నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్సమస్తం జగత్ అంటారు శంకరాచార్యుల వారు. ఆ కుండకి తొమ్మిది కన్నాలు పెట్టి దీపం పెట్టి కుండ బోర్లిస్తే తొమ్మిది కన్నాల్లోంచి కాంతులు వస్తాయి. ఈ తొమ్మిది కుండ కన్నాల్లోంచి వచ్చేటటువంటి కాంతి కుండది కాదు, కుండ లోపల పెట్టినటువంటి దీపానిది. అలాగే ఇక్కడే వెలుగుతున్నటువంటి పరమేశ్వరుని యొక్క జ్యోతి, ఆ భాస, ఆ కాంతి కొడుతూ ఉంటుంది ఇంద్రియాల మీదకి. ఆ కాంతిని ఆధారం చేసుకుని అన్నీ పని చేస్తుంటాయి. ఇప్పుడు అందరికన్నా దగ్గరగా ఉన్నవాడెవరు? ఆయనే. అందరికన్నా దగ్గరగా ఉన్నవాడు ఆయనే అయినా ఆయనని చూడడం మాత్రం ఈ మాంసనేత్రానికి సాధ్యం కాదు. ఎందుచేత అంటే ఈ మాంసనేత్రానికి ఓ పరిమితి ఉంది. దీనికి ఉన్న పరిమితి ఏమిటి అంటే రెప్ప పైకెత్తితే ముందుకు చూస్తుంది, ముందుకి చూస్తే కనపడేదంతా జగత్. మీరు కొంచెం జాగ్రత్తగా దీన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కన్ను విప్పితే కనపడేదంతా జగత్. జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్. వచ్చి వెళ్ళిపోయేదంతా కూడా జగత్ అంటారు. అంటే శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనది కానిదంతటినీ కూడా ఈ కన్ను చూస్తుంది. మరి ఈశ్వరుణ్ణి చూడాలంటే ఈ కన్ను మూతపడి లోపలికి ప్రయాణం చెయ్యాలి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. హనుమ లంకలో కెడితే సీతమ్మ కనపడింది అంటే సుందరకాండ పారాయణకాండ అందుకైంది. ఈ లోపలికి వెడితే ఇక్కడ ఆత్మదర్శనం, లోచూపు ధ్యానంలో లోపలికి వెళ్ళాలి. లోపలికి వెడితే ఇంద్రియాలన్నింటినీ వెనక్కి ఉపసంహారం చేస్తే అక్కడ ఆత్మని దర్శనం చేసి తాను ఆత్మగా నిలబడతాడు. ఆత్మ దర్శనం చేయడానికి ఆత్మ వేరు కాదు, తాను ఆత్మగా జ్ఞానమును పొందుతాడు. అదిగో అటువంటి పరమాత్మ యొక్క యథార్థ స్వరూపమేమి అంటే మనకి వేదం ఏం చెప్పిందంటే ఆయన సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ కర్మసాక్షి సర్వభూతాధివాస సాక్షీ చేతో కేవలో నిర్గుణశ్చ. అసలు భగవంతుని యొక్క స్వరూపమేమి అన్నదానికి వేదం ఏం చెప్పిందంటే ఆయన సర్వభూతాధివాస సర్వభూతేషు గూఢ, పైకి కనపడకుండా లోపల సమస్త భూతముల యందు సమస్త ప్రాణుల యందు కాంతిపుంజమై ఉంటుంటాడు. ఆ కాంతిపుంజమై ఉన్నటువంటి పరమాత్మ అంతటా నిండిపోయి ఉంటాడు. అంతటా నిండిపోయినా చూడడానికి మాత్రం కనపడడు. ఎలా కనపడకుండా ఉంటాడు అంటే పాలలోని నెయ్యి వలె. నెయ్యి ఎక్కడుంటుంది? పాలలోనే ఉంటుంది. పాలలోంచే బయటకు వస్తుంది నెయ్యి. కానీ నేను పాలు మీకు ఇచ్చి ఏది నెయ్యి తీయండి అన్నాను అనుకోండి, ఇదిగోనండి నెయ్యిని మీరు తీయగలరా? తీయలేరు. పాలలో ఉన్నటువంటి నెయ్యి పైకి రావాలంటే కొంత ప్రక్రియ అవసరం. ఆ పాలని కాచాలి, వాటిని తోడు పెట్టాలి. తోడు పెట్టిన తర్వాత కదపకూడదు, అలాగే ఉంచాలి. తోడు పెట్టి కదిపితే తోడుకోదు, అలా కొంతసేపు వదిలేయాలి. అది తోడుకుంటుంది. తోడుకున్న తర్వాత కవ్వం దింపాలి. కవ్వం దింపి భాండము బద్దలైపోకుండా జాగ్రత్తగా చిలకాలి. ఇప్పుడు వెన్న పైకి తేలుతుంది. తేలిన వెన్నని చేతితో తీసి పాత్రలో వెయ్యాలి. దాన్ని అగ్నిహోత్రం మీద సంస్కరించాలి. అంటే దాన్ని కాల్ బాగా కాచాలి. అందులోంచి నెయ్యి వస్తుంది. ఇప్పుడు ఆ నెయ్యి ఎక్కడున్నది? పాలలో ఉన్నదే. పాలలో ఉన్న నెయ్యి నెయ్యిగా పైకి రావాలంటే కొంత పద్ధతి అవసరం అవుతుంది. అలాగే ఇందులోనే ఉన్నటువంటి ఆత్మని తెలుసుకోవాలి అంటే అంతటా ఉన్నది ఆత్మేనండి. జగత్తంతా జగన్నాథుడే, విశ్వమంతా విశ్వనాథుడే అంటే సరిపోదు. విశ్వమందున్న విశ్వనాథుణ్ణి, జగత్తుగా ఉన్న జగన్నాథుణ్ణి తెలుసుకోవడానికి కొంత సాధన అవసరం అవుతుంది. అక్కడ శాస్త్రము, గురువు, తపస్సు, ధ్యానము ఇలాంటివి అవసరం అవుతాయి. ఎవడు అవి చేశాడో వాడే పాలలోని నెయ్యిని చూడగలడు తప్ప అందరికీ పాలలో నీతిని చూడడం సాధ్యం కాదు. పాలలోని నెయ్యి ఉన్నా ఇదిగోనండి నెయ్యిని పాలలోంచి చూపించడం సాధ్యం కాదు. కానీ నెయ్యి అంటూ వస్తే పాలలోంచే రావాలి. పాలలోంచి నీతిని తేవడానికి ఒక ప్రక్రియ ఎలా అవసరమో, భగవంతుణ్ణి మాంసనేత్రంతో చూడాలన్నా, లోపలికి వెళ్ళి ఆత్మగా అనుభవాన్ని పొందాలన్నా రెండిటికీ కూడా సాధన అవసరం.